Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు ఈ కథ విని పడుకోబిడ్డ, నీకు మంచి లాభం అనేది కల్పిస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి కథ అనేది ఈరోజు తీసుకొచ్చారండి. మనం మన వ్యాపారంలో బాగా లాభాలు రావాలి, మనం చేసే పనిలో ఆదాయం ఉండాలని మనం ప్రతిరోజు కూడా వేడుకుంటూ కష్టించే పని చేస్తూ ఉంటాం, ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మనకు అదృష్టం కలిసి రాకుండా మనం చేసే పనికి తగ్గ ఫలితం అనేది రాకుండా పోతుంటుందన్నమాట. దీనికి సంబంధించి మనం బాబా గారి దగ్గర వేడుకుంటూ ఉంటాం, సాయి నాకు మంచి లాభాలు వచ్చేలా చూడు, నాకు మంచి స్థాయిలో నన్ను ఉంచు అని చెప్పి వేడుకుంటూ ఉంటాం కదా. తప్పకుండా మన సాయినాథుడు మన కాలం మన సరైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఆయన మనకు మంచి లాభాలను అనేది చేకూరుస్తారండి. మనం అంతవరకు వేచి ఉండి మనం ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక విషయం అనేది మనకు జరగలేదు అన్నప్పుడు రేపు మనకు మంచి కాలం వస్తుంది, రేపు మనం చేసే పని సక్సెస్ అవుతుంది అని చెప్పి హోప్ అనేది పెట్టుకొని ప్రయత్నించినప్పుడు తప్పకుండా ఒక రోజు కాకపోతే రెండో రోజు కాకపోతే మూడో రోజైనా తప్పకుండా సక్సెస్ అనేది అవుతాం. దీనికి సంబంధించి ఒక మంచి కథ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. నారాయణపురంలో సత్తయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతడికో పాడు గుణం అనేది ఉండేది. అది ఏంటి అంటే ఆ ఊరిలో అందరినీ హేళన చేయడం. కానీ తన భార్య కుమారులిద్దరినీ ఆ ఊరిలో ఎవరైనా హేళన చేసినా ఏదైనా ఒక్క మాట అన్నా కూడా సహించేవాడు కాదు సత్తయ్య. ఒకనాడు సత్తయ్య ఒక ముఖ్యమైన పని మీద తన మిత్రుడైన భూషణయ్య ఇంటికి వెళ్ళాడు. పనికి సంబంధించిన మాటలు పూర్తయ్యాయి. తను ఏ పని కోసమైతే వెళ్ళాడో ఆ పనికి సంబంధించిన సంభాషణ పూర్తయ్యాక పలహారాలు తీసుకునే సమయంలో భూషయ్య సత్తయ్యతో, ఇదిగోండి ఈ మధ్యన ఈ పల్లాలు కూర పట్టుకుంటే గిన్నెలు కొన్నాం, అందంగా బావున్నాయి చూపిస్తూ అడిగాడు. వెంటనే సత్తయ్య, ఎంతసేపు ఈ పనికిరాని చిప్పలేనా, డబ్బులు తగలేయడం తప్ప స్థిరంగా ఉండే వెండి బంగారం వస్తువులు ఎవరు కొనరా, ఇంటి నిండా వస్తువులు ఉన్నాయంట, ఆ మాటే కానీ విలువైన వస్తువులు మాత్రం ఏమీ లేవు అని భూషయ్యని హేళన చేస్తాడు సత్తయ్య. కానీ ఆ సత్తయ్య మాటలకి భూషయ్య దంపతులు బాగా అవమానంగా ఫీల్ అవుతారు. అందులోనూ సరేలే, అందులోనూ న్యాయం ఉంది, అతను అందులో కూడా సత్యం ఉందలే అనుకున్నారే తప్పే మరి ఇంకేం అనుకోలే. ఇలా కొద్ది రోజులు గడిచాయి. భూషయ్య కుమార్తె వివాహానికి సత్తయ్యని కూడా ఆహ్వానిస్తాడు. వివాహం ఘనంగా జరిపిస్తాడు భూషయ్య. పెళ్ళయ్యాక బంధువులు మిత్రులు భూషయ్య వద్ద సెలవు తీసుకొని తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. చివరిగా మిత్రుడైన సత్తయ్య మాత్రం మిగులుతాడు. సత్తయ్యతో భూషయ్య, మీరన్నట్లు అప్పటి నుండి పళ్ళాలు గిన్నెలు చిప్పలు కొనడం మానేసి వెండి బంగారం కొన్నాము. ఇప్పుడు ఆడపిల్ల పెళ్ళికి పనికొచ్చాయి. తనకి ఆనాడిచ్చిన సత్తయ్య సలహా మెచ్చుకుంటూ చెప్తాడు భూషయ్య. మహా గొప్పలేవయ్యా, అలంకారానికి ఆర్భాటాలు సరదాలకి తప్ప శాశ్వతంగా ఉండే గృహానికి పాటుపడలేదు. అద్దె ఇంట్లో 10 సంవత్సరాల నుంచి మీరు మగ్గుతూనే ఉండాడు, ఒక సొంత ఇల్లు కూడా కట్టుకోలేదు. దీని గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా అని భూషయ్యని ఒకలాంటి ధోరణి మాటలతో హేళనగా చేస్తాడు సత్తయ్య. దాంతో కోపం వచ్చేస్తుంది. ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉందని మరో మాట చెప్పలేక కుశల ప్రశ్నల వైపు మాటలు మళ్లించి మిత్రుణ్ణి సాగనంపజేసేస్తాడు. మరికొద్ది రోజులు గడిచాయి. భూషయ్య కష్టపడి ధనం కూడగట్టి ఒక ఇల్లు అనేది కట్టుకుంటాడు. గృహప్రవేశం చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకొని బంధువుల్ని, మిత్రుల్ని, ఇంకా ఊరిలో ఉన్న వాళ్ళ పెద్ద మనుషుల్ని అందరినీ ఆహ్వానిస్తాడు. అందరితో పాటు సత్తయ్య కూడా వస్తాడు. గృహప్రవేశ కార్యక్రమాలు, విందు భోజనాలు అన్నీ అయ్యాక అందరూ కూర్చుని కబుర్లు ఆడుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడు గృహప్రవేశానికి వచ్చిన వారు గ్రామాధికారి, అయ్యా భూషయ్య గారు అమ్మాయికి వివాహం చేశారు, ఇల్లు కట్టారు, ఇలా 2 మహత్కార్యాలు సాధించడం అంటూ ఇంకా ఏవేవో పొగుడుతూ ఉంటాడు. మధ్యలో భూషయ్య కలగజేసుకొని, ఈ పొగడ్తలన్నీ మా మిత్రుడు సత్తయ్యకే చెందాలి సర్పంచ్ గారు, ఎందుకంటే నేను చేసే ప్రతి పనిని హేళన చేసి అంతకన్నా గొప్ప పని చేయమంటూ ఒక మార్గంలో చూపించాడు నా స్నేహితుడు సత్తయ్య. ఆ హేళన నా అభివృద్ధికి ఎంతో ఉపయోగపడింది అని చెప్తాడు. విందు భోజనంకు వచ్చిన అందరు పెద్దలు కూడా నిజమే, సత్తయ్య అందరినీ హేళన చేస్తూ ఉంటాడు. ఆ హేళన చాలామందికి మంచి లాభాన్ని కూడా చేకూరుస్తుంది. మా అబ్బాయి దారి తప్పి తిరుగుతున్న సమయంలో సత్తయ్య హేళన చేస్తుంటే నేను శ్రద్ధ వహించి మా వాణ్ణి మంచి మార్గంలో పెట్టి బాగా చదివించి ఒక ప్రయోజకుడయ్యేలా చేశాను అని చెప్తాడు ఇంకొకతను. సాగు చేయకుండా వదిలేసిన మా భూమిని సాగు చేసి బాగుపడ్డాం, అందుకు కారణం సత్తయ్య హేళన వలనే అని చెప్తాడు ఇంకొకతను. దైవ దూషణం చేసి మా వాడు సత్తయ్య హేళనతో మా వారి భక్తితో పాటు వినయం విధేయతలు కూడా అలవర్చుకున్నాడు అంటాడు ఇంకొకతను.
ఇలా అందరూ ఏకకంఠంతో సత్తయ్య హేళనల్ని అందరికీ లాభంగా మారాయి అనడంతో నా హేళన వల్ల అందరూ బాగుపడి నన్ను అభినందించటం ఆనందంగా ఉంది. కానీ హేళన లేక నా కుమారులిద్దరూ పనికి రాకుండా పోయారు. ఈ విషయం తెలుసుకోవడానికి ఇంతకాలం పట్టింది. అందుకే అంటారు ఇంట గెలిచి రచ్చగెలవమని అని దిగులు పడుతూ అంటాడు సత్తయ్య. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అండి, మనం ఎంతోమంది మనల్ని హేళన చేస్తూ కించపరుస్తూ ఉంటారు, నువ్వింతేనా, నువ్వింతే సాధించావా అని. కానీ వాటిని హేళనగా తీసుకొని కృంగిపోకుండా మనకు అభివృద్ధిదాయకంగా ఎలా ఉంటాయి, మనం మంచి మార్గంలో ఎలా వెళ్ళాలి, మనం లాభదాయకంగా ఎలా అభివృద్ధి చెందాలి, మంచిగా మనం ఎలా సాధించాలి అనే వాటిల్లో ఆ హేళనలు మనం ఒక సన్మార్గంలో తీసుకొని మనకు హితబోధనలాగా మార్చుకున్నామంటే తప్పకుండా మన అభివృద్ధికి లాభదాయకం అవుతాయండి. మనం బాబాని కోరుకుంటూ ఉంటాం కదా, బాబా నన్ను వాళ్ళని హేళన చూస్తున్నారు, నన్ను చిన్న చూపు చూస్తున్నారు, నాకు ఏదో ఒకటి చూపి అన్నప్పుడు కృంగిపోకుండా మనం వాళ్ళ హేళనలను మనం ఒక సవాల్గా తీసుకొని ఏదైనా సాధించేదానికి ఉపయోగపడాలండి. ఇదే ఈరోజు బాబాగారి సందేశంలో మనం తెలుసుకున్నది. కాబట్టి ఒకరు ఏదో అన్నారని చెప్పి మనం చిన్నబుచ్చుకోకుండా అది మనకు సన్మార్గం, లాభదాయకంగా ఎలా మార్చుకోవాలి, ఎలా కష్టపడి దాన్ని సంపాదించి వాళ్ళకి చూపించాలి అనే పట్టుదలతో ఉన్నాము అంటే తప్పకుండా మనం మంచి స్థాయికి వెళ్తాం. ఆ హేళనలే మనకు లాభదాయకమవుతాయి. కాబట్టి ఇంకెవ్వరు కూడా అనవసరంగా ఇతరులు అన్నారు అని చెప్పి బాధపడకుండా మనం ఏం చేయాలో మనకు ఈ కథ ద్వారా అర్థమైంది కదా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మంచిగా నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.